Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. Shani vakragati చెందడం వల్ల 13 జూలై 2025 నుండి 27 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 138 రోజులు, రమారమి 4.5 నెలల పాటుగా శని వక్రగతి చెందటం వల్ల ఎలాంటి ప్రభావాన్ని ఇస్తాడు, అసలు వక్రగతి అంటే ఏమిటి, ఏ రాశి ఏ నక్షత్రం వారికి ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు, ఏ ఏ రంగాల మీద ప్రభావితం చూపిస్తారు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, ఆధ్యాత్మికత, ఉద్యోగ వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిన remedies కూడా చెప్పుకుందాం. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సాటర్న్ అంటే శని. శని సహజంగా మకర రాశికి కుంభరాశికి అధిపతి. ఆయన బలవంతుడు ఈ యొక్క తులారాశిలో, బలహీనుడు మేషరాశిలో. మకరం స్వస్థానం అయితే కుంభం మూల త్రికోణం, స్వస్థానం కంటే మూల త్రికోణం కాస్త మంచి బలమైంది. సో వచ్చే స్థానం ఎక్సలెంట్, చాలా బలమైందని చెప్పవచ్చు. మేషంలో కాస్త బలహీన పొందుతారు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మీనరాశిలో శని ఉన్నారండి. ఏప్రిల్ 1, 2025 రోజున మీనరాశికి వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే వీరు రావడంతో ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. మకరం వారికి ఏలినాటి శని క్లియర్ అయిపోయింది, పూర్తి అయిపోయింది. అసలు వక్రగతి అంటే ఏంటి అంటే, శని వక్రగతి అంటే వెనక్కి నడవటం కాదు గ్రహము. ఈ సమయంలో ఏంటంటే భూమికి దగ్గరగా ఉండటం వల్ల వెనక్కి కదులుడుగా ఉండే భావన మనం కదులుతుంది. మనం ఒక ట్రైన్లో కూర్చున్నాం, పక్కన ఒక ట్రైన్ పోతుంది అనుకోండి, మనం కూడా సో ఆ రకంగా మనం బ్యాక్ వెళ్తున్నట్టుగా మనకు అంటే ఇమాజినేషన్ కలుగుతుంది. అంటే భూమికి దగ్గరగా రావటం వల్ల అలా అనిపిస్తుంది. ఈ సమయంలో శని శక్తివంతుడు అండి. సహజంగా శనికి ఏంటంటే 3, 7, 10 దృష్టిలు ఉంటాయి. ఈ సమయంలో ఏంటంటే శని వక్రీకరించిన కాలంలో తన హానికరమైన లక్షణాలు కాస్త తగ్గుతాయండి. ముఖ్యంగా శని గ్రహానికి ఈ సమయంలో 7వ దృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. సో ఇది మరి నక్షత్రాలలో ఏ నక్షత్రాలు ఆయన వక్రీకరించి ప్రయాణం చేయడంతో వెనక్కి వస్తూ ఉంటారంటే మూమెంట్లో ఉత్తరాభాద్ర నక్షత్రంలోనూ అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రంలో ఈ 4.5 కాలంలో వెనక్కి వెళ్తూ ఉంటాడు. నవాంశ చూస్తే ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు 18 వరకు నవాంశ డి అంటాం కదా, అందులో కన్యరాశిలో ఉంటారు, తర్వాత సింహరాశిలో ఉంటారు. సో చివరిన అంటే ఆగస్టు 18 తర్వాత నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా సింహంలో ఉండి 3వ తారీఖు నుండి ఆయన 27 నవంబర్ దాకా కర్కాటకంలో, అంటే 3 నవాంశంలో ఆయన మారుతూ ఉంటారు. సరే, ప్రభావిత అంశాలు ఏంటయ్యారంటే ముఖ్యంగా ధర్మం, దీర్ఘకాలిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక గానం, ఉన్నత విద్య, తండ్రి లేదా అధికార వ్యక్తులతో సంబంధాలు నెరవేర్చుకోవటం, అదృష్టం మొదలైన విషయాల మీద ఎక్కువగా ప్రభావితం చూపుతుందండి. కాబట్టి ఎవరికి ఎక్కువ ప్రభావం ఉంటుందయ్యారంటే ఆయన మీనంలో వక్రీకరణ చెందుతున్నారు. మీన రాశి వారికి ఆయన సప్తమ దృష్టి బలమైంది అనుకున్నాం కన్యా రాశి వారికి. లేదు అంటే శని దృష్టి ఉంటుంది కదా, ఆ దృష్టి పడినప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా ఏ గ్రహాలు అయితే ఉంటాయో సో ఇతర రాశులు ఏవైతే ఉంటాయో వారికి కూడా ప్రభావం బాగా అధికంగా ఉంటుంది. లేదంటే శని, బుధ, గురు, శుక్ర, రవి, చంద్ర, సో ఈ యొక్క గ్రహాల యొక్క దశలు లేదా అంతదశలు జరుగుతూ ఉన్న వారి మీద కూడా ప్రభావం అధికంగా ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క జన్మ కుండలిలో మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో వక్రీకరించిన శని ఉన్నవారికి కూడా ఎంతమంది ఉంటే అంతమందిలో కూడా ఒక మూడో వంతు మందికి అధికంగా ప్రభావం చూపిస్తుందని చెప్పాలి. వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం కుంభరాశి మీద ఎలాంటి శుభాశుభ ఫలితాలను ఇస్తుంది, ఏ రెమెడీస్ చేసుకుంటే పాజిటివ్గా ఉంటుందో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని, సాటర్న్. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క శని గోచార ఫలితాలు వర్తిస్తాయి. రాశాధిపతి శని ముఖ్యంగా కుంభరాశి వారికి చివరి ఫేస్ అనమాట. 2.5 ఇయర్లో ఆల్రెడీ 3 మంత్స్ అయిపోయింది కాబట్టి 2 సంవత్సరాల 3 నెలల పాటుగా లాస్ట్ ఫేజ్ ఆఫ్ సాడే సాతి ఏలినాటి శని జరుగుతుందండి. సో 2 సంవత్సరాల 3 నెలలతోటి క్లియర్ అవుతుంది. అలాంటి శనిశ్చరుడు మీకు వక్రీకరించబోతున్నాడు 13 జూలై నుండి 27 నవంబర్ దాకా, దాదాపుగా 138 రోజులు, అంటే రమారమి 4.5 నెలల పాటుగా. వక్రీకరించిన గ్రహం ఏంటి అంటే సో తన వెనక స్థాన ఫలితం కూడా ఇస్తుంది. అంటే మీ యొక్క రాశి మీద, మీ యొక్క లగ్నం అయినటువంటి యొక్క కుంభరాశి మరియు కుంభలగ్నం మీద దృష్టి ఉంటుంది, ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. పేరుకు రెండవ స్థానమే కానీ బట్ ఎక్కువగా ఆలోచన ఇవంతా కూడా మీ యొక్క రాశి మీదనే ఉంటుందండి. సహజంగా శనికి 3, 7, 10 దృష్టిలు ఉంటాయి. ఆ 7వ దృష్టి మోస్ట్ పవర్ఫుల్. అంటే రెండవ స్థానంలో నుంచి 4వ స్థానాన్ని, అష్టమ స్థానాన్ని, లాభస్థానాన్ని చూస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఏం జరుగుతాయి ఫలితాలు? రెండవ స్థానం, 1వ స్థానం, 4, 8 మరియు 11 స్థాన ఫలితాలు, ఈ 5 స్థానాలకు 5 భావాలకు సంబంధించిన ఫలితాలు జరుగుతాయండి. మరి అసలు రెండవ స్థానం అంటే ఏంటయ్యారంటే కుటుంబం, ధనం, మాటలు, security, shares and debentures, saving, jewellery, బంధుమిత్రులు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల యందు ఆ స్థానంలో ఉండి వక్రీకరించాడు కాబట్టి ఆ విషయాల యందు కొంచెం ఫోకస్ తగ్గుతుంది. మరి ఏం చేయాలి? ధనం మీద సేవింగ్ ఆఫ్ మనీ, డబ్బును సేవ్ చేసుకోవటం, ఆదా చేసుకోవటం మీద దృష్టి పెట్టాలి. మీ యొక్క ఆలోచన విధానం అనేది కుటుంబం మీద కూడా ఉంచాలండి. ఎంతసేపు మీ మీద సబ్ కాన్షియస్ మైండ్లో డిప్రెసివ్ థాట్స్ అనే కాకుండా మీరు ఏంటంటే ముఖ్యంగా మీ కుటుంబం మీద ఉండాలి. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ రకంగా మనం కనుక మాడిఫై చేసుకోవడమో, లేకపోతే రివ్యూ చేసుకోవడమో, రీకట్ చేసుకోవడమో, రీస్టార్ట్ చేయటమో, ఇలాంటి పోర్ట్ఫోలియో మార్చుకోవడం, ఇలాంటి వాటి మీద దృష్టి అనేది ఎక్కువగా పెట్టాల్సిన సమయం అయితే ఇది ఈ 4.5 కాలం అవసరం ఉందండి. మరి 2లో ఉన్నటువంటి యొక్క శనిశ్చరుడు వక్రీకరిస్తున్నాడు. అదేవిధంగా అట్ the same time 28 July నుండి సెప్టెంబర్ 10వ తారీఖు వరకు కూడా కుజుడు కూడా అష్టమంలోకి వెళ్ళి మీ యొక్క శని కుజులు ఇద్దరు సంసప్తకంలో ఉంటారు కాబట్టి ఈ సమయంలో మీ యొక్క మాట తీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట తీరు ద్వారా ఎదుటివారిని హర్ట్ చేయడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి వారు 2 విషయాలు గుర్తుపెట్టుకుంటారండి. సో ఎవరైతే కనుక ఆపదలో ఉన్నప్పుడు ఆపన్న హస్తాన్ని అందిస్తే అలాంటి వారిని గుర్తుపెడతారు. ఎంత హెల్ప్ చేసినా సరే చిన్న నోటి మాటతో గాయం చేస్తే వారిని కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్, మాటలకు, ఆ శబ్దానికి, ఆ పదాలకి చాలా పవర్ ఉంటుందండి. ఒక పదం అనేది, ఒక మాట అనేది ఎదుటి వారిని మోటివేట్ చేయొచ్చు. అదేవిధంగా ఒక నెగిటివ్ వర్డ్, డిస్ట్రక్టివ్ వర్డ్ కనుక వాడితే డిమోటివేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మాట తీరులో కొంత ఇబ్బంది లేకుండా చూసుకొని, ముఖ్యంగా దశమాధిపతి కుజుడు కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా ఆగస్టు సెప్టెంబర్ మధ్య వరకు కూడా కుజుడు అష్టమ స్థానంలో ఉండి శని చూస్తూ, వక్రీకరించే శని చూస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగంలో ఫోకస్ లేకపోవటం, ఉద్యోగం వదిలేద్దామా, మానేద్దామా, క్విట్ చేద్దామా అని అలాంటి సో డిఫరెంట్ ఆలోచనలు వస్తూ ఉంటాయండి. ఈ సమయంలో ఏంటంటే మీకు అన్లెస్ అదర్వైజ్ క్లియర్గా కన్ఫర్మేషన్ ఉంటేనే జాబ్ క్విట్ చేయాలండి. లేకుంటే కంటిన్యూ చేయండి. మీ యొక్క గోల్స్ మీదనే ఫోకస్ చేయడం, మాటలు జాగ్రత్తగా మాట్లాడడం, అవసరమైతేనే మాట్లాడడం, ఉచిత సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎదుటివారి సో వాళ్ళ యొక్క అప్పీల్ కోసం, వాళ్ళ అప్రూవల్ కోసం మీరు వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఫోకస్ ఆన్ your works, మీ మీదనే మీరు దృష్టి పెట్టుకోగలిగితే బాగుంటుంది. వృత్తి స్థానంలో మార్పులు చేర్పులు కూడా ఉండే అవకాశం ఉంటుందయ్యా అంటే సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ చివరి లోపల ఉద్యోగ మార్పు ఉంటుంది. ఫలితం అయితే పాజిటివ్గానే ఉంటుంది. సమ్ శాలరీ హైక్ కావచ్చు, లేకుంటే కనుక అనుకున్న ప్రాంతానికి ట్రాన్స్ఫర్ బదిలీనో, లేదు అంటే కనుక మీరు ఏదైనా ఇంట్రెస్ట్గా ట్రై చేస్తూ ఉంటే అనుకోకుండా మార్పు వచ్చినా కూడా అది మీకు తర్వాత తదనంతరం మీకు ఫేవరబుల్గా ఉండటం అనేది కనపడుతూ ఉంటుంది. సో ఉద్యోగపరంగా శని వక్రగతిలో జాగ్రత్తగా ఉండాల్సిన కాలం ఆగస్టు నుండి సెప్టెంబర్ 15 మధ్యలో, తర్వాత పాజిటివ్గానే ఉంటుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క శని వక్రగతిని వదిలే చివరి మూమెంట్లో నవంబర్ 20వ తారీఖు తర్వాత ఉద్యోగం లేని నిరుద్యోగులు ఎవరైనా ఉండి ఉంటే, కొంతమంది క్విట్ చేసి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అలాంటి వారికి కూడా డెఫినెట్గా కొలువు దొరుకుతుంది అని చెప్పవచ్చు. ఈ యొక్క శని దృష్టి 4వ స్థానం మీద ఉంది కాబట్టి, అది శుక్రరాశి మీద కాబట్టి, యోగకారక స్థానం మీద కాబట్టి తల్లి ఆరోగ్యం మీద ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మీకంటే పెద్దవారి మీద కొంత మీ దృష్టి అనేది పెట్టాల్సి వస్తుంది. కాకపోతే శనిశ్చరుడు 4వ స్థానం మీద ఒక్కరితో దృష్టి పెట్టాడు కాబట్టి ఏదైనా వాహనం కానీ ప్రాపర్టీ కానీ కొనుగోలు చేద్దామంటే కొంత పనులు నిదానంగా అవుతాయి కానీ గ్యారంటీగా అవుతాయి, బట్ స్లో ఫేస్లో లేటుగా ఉంటాయని చెప్పవచ్చు. అష్టమ స్థానం మీద దృష్టి పెట్టారండి. ఆయుస్థానము, అదేవిధంగా దీర్ఘ ఆలోచన, స్ట్రెస్, ఒత్తిడి, భయాందోళనలు. కాబట్టి ఏంటంటే వక్రీకరించిన శని కాబట్టి సో ముఖ్యంగా పాత భయాందోళనలు కొంతమందికి మైండ్లో సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోయి ఉంటాయి. కొంతమందికి బల్లిని చూస్తే భయం, కొంతమందికి ఏదైనా ఎక్కడైనా చిన్న యాక్సిడెంట్ చూస్తే నాకు జరుగుతుందేమో, ఇంట్లో అవుతుందేమో, కుటుంబ సభ్యులకు, ఇలాంటి భయాందోళనలు బాగా ఉండిపోయి ఉంటాయండి. సో అలాంటి భయాందోళన తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బీ ప్రాక్టికల్, బీ పాజిటివ్. మరి స్నేహితుల విషయంలో ఏంటంటే 11వ స్థానం నెట్వర్క్, ఫ్రెండ్స్, స్నేహితులను ఇండికేట్ చేస్తుంది, లాభాన్ని కూడా ఇండికేట్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే కొంత మీకు వచ్చే లాభంలో కొద్దిగా తగ్గుదల ఉండే అవకాశం ఉంటుంది. మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ని, మీ యొక్క ఫ్రెండ్స్ని, వీళ్ళందరినీ ఎవరు నా వారు, ఎలాంటి వారు అనేది అన్నీ కూడా ఈ శని వక్రీకరించిన కాలంలో క్లియర్ కట్ కళ్ళకు కట్టినట్టుగా మీకు తెలియజేస్తారండి. సో ఈ సమయంలో ఏంటంటే నిజమైన మిత్రులను ఫిల్టర్ చేసుకోవడం అనేది మీకు క్లియర్గా తెలిసిపోతుంది. అలాంటి వారే వస్తారు.
మరి విద్యా ప్రయాణంగా చూస్తే పిల్లల విద్యలో కొంత పర్వాలేదు, బాగానే ఉంటుంది. పంచమ హైయర్ ఎడ్యుకేషన్లో గురుడు ఉన్నారు, కానీ చతుర్థం స్థానం మీద శని దృష్టి ఉంది కాబట్టి డిగ్రీ స్థాయి విద్య ఎవరైతే చేస్తూ ఉంటారో అలాంటి వారు వారి విద్యలో డివియేట్ కాకుండా ఫోకస్డ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు? ఎక్కడ ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది అక్కడ ఫలితం సక్సెస్ అనేది గ్యారంటీగా వస్తుందండి. విదేశీ ప్రయత్నాలు కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ప్రేమ సంబంధాల విషయంలో ఏంటంటే సో ఇంటర్నల్గా మీ ఆలోచన విధానం కొంత మార్పు చేర్పులు రావటం వల్ల ఆ ప్రభావం అనేది వివాహ జీవితం మీద, అదేవిధంగా ప్రేమ సంబంధాల మీద కొంత ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి so we have to change our ఆలోచన విధానాన్ని కొంచెం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆరోగ్య విషయంగా చూస్తే గొంతు, ఈ యొక్క నోరు మరియు జీర్ణ సమస్యలు కొంత ఇండికేట్ చేస్తున్నాయి. అంటే డైజెషన్ ఇష్యూస్ కానీ, గొంతు కానీ, అదేవిధంగా నోటికి సంబంధమైన కొంత ఇబ్బందులు ఉంటాయి. అదర్వైజ్ పెద్దగా మేజర్గా ఏం కనపడట్లేదు. Because ఏంటంటే గురుదృష్టి కూడా మీ రాశి మీద ఉంది కాబట్టి అదొక మేజర్ పాజిటివ్ అండి కుంభరాశి వారికి. సో గురుదృష్టి లేకపోతే ఇబ్బంది, ఎందుకంటే భాగ్యస్థానం మీద లాభస్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి సో మళ్ళీ అది మీకు పాజిటివ్ ఫలితమే ఇస్తుంది అని చెప్పాలి. సో ముఖ్యంగా శని వక్రీకరించి మీ యొక్క రాశిని టచ్ చేస్తూ ఉన్నారు, అందులో రాహు ఉన్నారు. సో జనరల్గా ఏంటంటే శని రాహు జాతకంలో కలిసి ఉంటే శతపిత యోగం అంటారు. So it's not a good combination, but ఇది గోచరం కాబట్టి పెద్ద వరి అవసరం లేదు. ఏది ఏమైనా కూడా శని సహజంగానే స్లో మూవింగ్ ప్లానెట్, ఆయన వక్రీకరిస్తే ఇంకా స్లో ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో ముఖ్యంగా మీ మీద మీరు ఫోకస్ చేసుకోవాలి. ఫిజికల్ ఫిట్నెస్ యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేసుకుని మానసికంగా కూడా మీ ఆలోచనలు మార్చుకునే విధానం చేయండి. ఆరోగ్యం అంటే ఏంటి? శారీరకం, మానసికం. శారీరకం అంటే శని స్లో, చూద్దాంలే చేద్దాంలే అని పోస్ట్పోన్మెంట్, ప్రొక్రాస్టినేషన్, డిలే చేస్తూ ఉంటాడు కాబట్టి సో అలా అనిపించినప్పుడల్లా మీరు ఫైట్ ఆపోజిట్గా మీరు ఆలోచన ఉండాలి. సో డైలీ యాక్టివిటీ చేయండి, ఎందుకంటే బాడీ స్ట్రెచ్ చేసినప్పుడు మనం ఏదైనా చేయాలన్న ఉత్సాహం, ఆనందం వస్తుంది. బ్రెయిన్కు ఆక్సిజన్ కూడా సమ్ ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటే ఆక్సిజన్ బాగా అందటం వల్ల హుషారుగా ఉంటారు. మీరు అనుకున్న గోల్స్ తీసుకు మీ అడుగులు పడతాయి. సో లేకుంటే డిస్పారిటీ వస్తుంది. ఏళ్ళనాటి కూడా ఉన్నారు కాబట్టి జాగ్రత్త. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఆ శనిచరుడు మీ రాశి మీద దృష్టి పెడుతూ టచ్ చేస్తున్నాడు మీ యొక్క రాశిని కాబట్టి ముఖ్యంగా 5 విషయాల యందు మనం దృష్టి పెట్టాలి. మీరు సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో అంతఃచేతన అంటారు కదా, సో రీవైరింగ్ చేసుకోవడం వల్ల, ఆలోచన విధానాన్ని మార్చుకోవడం వల్ల రీగెయిన్ అవుతారు, రీస్టార్ట్ చేయగలుగుతారు, పనులన్నీ వేగవంతంగా ముందుకు వెళ్తాయి. మొదటిగా ఏంటంటే I'm the best, I'm the best అంటే ఇక్కడ ఏంటంటే అరగెంటు లేకపోతే కనుక ఓవర్ కాన్ఫిడెన్స్ కాదండి. I'm the best version of myself. నాకు నేను రోజు రోజుకి మారుతున్నాను. I'm the best version, best version compare to others in your field. రెండవది ఏంటంటే I can do anything, నేను ఏదైనా సాధించగలన్న ఆలోచన ఎప్పుడైతే మీకు మైండ్లో బాగా పాతుకుపోతుందో సో మీ కొత్త కొత్త విషయాల కోసం కొత్త మార్గాలు అనేవి తలుపులు తడతాయండి. ఓపెన్ మైండ్తో మీరు ఆలోచించగలుగుతారు. లేకుంటే కుంచించుకుపోయిన ఆలోచనతోటి ఒక గిరి గీసుకుని అక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి I can do anything అనే సెకండ్ వన్. థర్డ్ థింగ్, మూడో విషయం ఏం చెప్పుకోవాలయ్యా మనం అంటే ఒక డైలీ ఒక 5 minutes మెడిటేషన్లో కూర్చోవడం, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. తర్వాత ఈ 5 విషయాలు కూడా 5 సార్లు చెప్పుకోండి, స్ట్రాంగ్ అవుతుంది మీ మైండ్, సబ్ కాన్షియస్ మైండ్ కానీ. సో ఇదంతా కూడా. So my future is bright. చాలామంది ఏంటంటే ఆకాశం వైపు చూస్తూ అక్కడ వస్తున్న సూర్యుని వెలుగు కంటే, ఎనర్జీ కంటే కూడా మబ్బుల మీద దృష్టి పెడుతూ ఉంటారు. జీవితం బ్రైట్గా ఉందని తెలిసినా కూడా సో అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఆ మబ్బులను, చీకటిని తొలగించుకుని వచ్చేటువంటి యొక్క సూర్యుడి వెలుగు మీదనే దృష్టి పెట్టాలి ప్రతి వారికి కూడా. అంటే జనరల్గా ఏంటంటే కటిక చీకటి తర్వాతనే సూర్యుడు వెలుగు వస్తుంది. కాబట్టి అబ్స్టకల్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే కనుక my future is bright అని మీరు నమ్మగలుగుతారో సో మీ అడుగులు ఆ రకంగా ముందుకు పడతాయని చెప్పవచ్చు. నాలుగవది ఏంటయ్యానంటే I'm getting better each day. రోజు రోజుకి నేను ఇంప్రూవ్ అవుతున్నాను. సో నిన్నటి కంటే ఈరోజు ఇంకా నేను బెటర్గా ఉన్నాను అని ఎప్పుడైతే కనుక మీరు ఆలోచించగలిగితే కనుక ఆటోమేటిక్గా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, ఆ విధంగా మీ అడుగులు ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. ఐదవది ఏంటంటే I will work hard. So hard work లేకుండా సక్సెస్ ఉండదు. ఎప్పుడు కూడాను hard work builds discipline, discipline builds success. కాబట్టి ఏంటంటే టాలెంట్ ఎంతైనా ఉండొచ్చండి. సో టాలెంట్ని బీట్ చేసేది హార్డ్ వర్కే, then only success వస్తుంది. ఓకే, టాలెంట్ ఎక్కువగా ఉండి హార్డ్ వర్క్ లేకపోతే డిసిప్లిన్ ఉండదు, సక్సెస్ రాదు. కాబట్టి ఐదు విషయాలు ఏంటయ్యానంటే I'm the best, I can do anything, my future is bright, I'm getting better each day, I will work hard. ఇది చెప్పుకుంటూ మీ యొక్క మ్యాసివ్ యాక్షన్ ప్లాన్ విధించుకోండి. సో తప్పనిసరిగా విజయం పొందుతారు. శని వక్రీకరించాడు, ఏంటయ్యా రెమెడీ అంటే శనికి తైలాభిషేకం, జపం, తర్పణం, హోమం చేసుకోవటం, ప్రతిరోజు నడక మాత్రం వదిలిపెట్టకండి, ప్రాణాయామం రెండు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక సబ్ కాన్షియస్ మైండ్లో మనం చెప్పుకోవాల్సిన ఐదు విషయాలు కూడా మనం చెప్పుకున్నాం. హనుమాన్ ఆరాధన మీకు మంచి ఫలితం ఇస్తుంది. కుజుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు వాహనాల యందు, వాహన ప్రయాణాల యందు కొంత జాగ్రత్త. ముఖ్యంగా తీసుకునే ఆహారం స్టోరేజ్డ్ ఫుడ్ కానీ స్పైసీ మసాలా తగ్గించండి. ఆగస్టు మరియు సెప్టెంబర్ మధ్య వరకు కూడా అనారోగ్య సమస్యలు, ఇండైజెషన్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి so take care of your food అండి. మీకు కనుక ఇంకా కుంభరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు కుంభరాశి వారి జీవిత రహస్యాన్ని ఒక వీడియో చేయడం జరిగింది. ఆల్రెడీ అసలు ఈ రాశిలో ఎందుకు జన్మం తీసుకున్నారా అనే కాన్సెప్ట్ కూడా దాంట్లో మనం డిస్కస్ చేశాము. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వీడియో గమనిస్తే మంచి విషయాలు అవగతమవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.